అందరికీ నమస్కారం. Durga HomeTalksకి స్వాగతం. శరీరానికి ఎంతో బలాన్ని ఇచ్చి ఆరోగ్యకరమైన రాగి జావను ఈరోజు వీడియోలో ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను. రాగి జావ తాగడం వలన రోజుకు ఒక గ్లాసు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో ఉన్న కాల్షియం బోన్స్ను స్ట్రాంగ్గా ఉండేటట్లు చేస్తాయి. ఒక గిన్నెలోకి మనకు కావలసినన్ని నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకున్నాను. ఒక గిన్నెలోకి కానీ ఒక పళ్ళెంలోకి కానీ ఇలా జల్లెడలో 4 స్పూన్ల వరకు రాగి పిండిని వేసుకుంటున్నాను. ముందుగానే రాగులను కడిగి ఎండలో ఆరబెట్టి మిషన్కి ఇచ్చి పట్టిన రాగిపిండి ఇది. వర్షాకాలంలో అయితే ఎండబెట్టడం కుదరకపోతే రాగులను వేయించి మిషన్కి ఇచ్చి పొడి చేయించవచ్చు. అలా పట్టించిన రాగి పిండి ఒక కప్పు తీసుకున్నాను. పిండిలో ఇలా నీళ్లు పోసి కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ లోపల మనం ముందుగా నీళ్లు పోసుకున్న గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని అవి మరుగుతుండగా మనం కలుపుకున్న రాగి పిండిని ఇలా నీళ్ళలో పోసుకొని కలుపుకోవాలి. రాగిపిండి మిశ్రమాన్ని పోసుకున్న తర్వాత ఇలా గరిటెతో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ముందుగానే పళ్ళెంలో నీళ్లు పోసుకొని కలుపుకోవడం వలన ఉండలు లేకుండా ఇలా బాగా వస్తుంది. కొద్దిసేపు మరగనిచ్చిన తర్వాత పొంగు వచ్చాక దింపుకోవాలి. రాగి జావ ఏ వయసు వాళ్ళైనా తాగవచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు తాగడం వలన బోన్స్ను స్ట్రాంగ్గా ఉండేటట్లు చేస్తుంది. బోన్ స్ట్రెంగ్త్ని కూడా పెంచుతుంది. ఇందులో ఉండే ఐరన్ అనీమియా ప్రాబ్లం తగ్గించి హిమోగ్లోబిన్ లెవెల్ను పెంచుతుంది. ఇందులో ఫైబర్ ఉండడం వలన మలబద్ధకాన్ని తగ్గించి అరుగుదలను పెంచేలా చేస్తుంది. డైజెషన్ బాగా అవుతుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. ఇంకా హెయిర్ గ్రోత్కు ఇంప్రూవ్ చేస్తుంది. స్కిన్కి కూడా చాలా మంచిది. పాలిచ్చే తల్లులు ఇది తాగడం వలన పాలు బాగా పడతాయి. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపడేలా చేస్తుంది. అనారోగ్యంతో బాధపడేవారు అన్నం తినలేనప్పుడు రాగి జావ రోజు తీసుకోవడం వలన తొందరగా కోలుకుంటారు. శరీరానికి తొందరగా శక్తిని చేకూరుతుంది. రాగి జావ చాలా ఉత్తమమైనది.
ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. మన ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి బలమైన పోషకాలు ఉండే ఆహారం రోజు తీసుకోవాలి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.